Welcome to Rainbow Media Telugu. రాజకీయాలను, పార్టీలను పక్కకు పెట్టి అందరి వాడినే పనిచేస్తానని, ప్రతి ఇంటికి పెద్ద కొడుకునై అండగా నిలుస్తానని డిచ్పల్లి మండలం అమృతాపూర్ గ్రామ సర్పంచ్ దువ్వల చిన్న గంగారం అన్నారు. తనకు, తన కుటుంబం సభ్యులకు సుదీర్ఘంగా రాజకీయ అనుభవం ఉందని, గ్రామంలో నెలకొన్న సమస్యలు, చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై సంపూర్ణ అవగాహన ఉందని చెప్పారు. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుంటూ, ప్రజా ప్రతినిధుల సహకారం తీసుకుంటూ అమృతాపూర్ గ్రామాన్ని అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలుపుతానని ధీమా వ్యక్తం చేశారు. గ్రామంలో నెలకొన్న తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు కొత్త పైపులు వేస్తానని, వాడవాడకు మురుగునీటి కాలువలు, సిమెంట్ రోడ్లు నిర్మిస్తానని, గడప గడపకు సంక్షేమ పథకాలు అందేలా చూస్తానని హామీ ఇచ్చారు.
అమృతాపూర్ గ్రామ పంచాయతీ దువ్వల చిన్నగంగారము గ్రామ సర్పంచ్గా మాట్లాడుతున్నాను. అమృతాపూర్ గ్రామంలోని డ్రైనేజీలు, వాటర్ ప్రాబ్లము బాగా ఉన్నాయి. కావున రోడ్లు, నేను ఇంటింటికి ప్రచారానికి తిరిగినప్పుడు ప్రతి ఒక్క గల్లీలో డ్రైనేజీలు, వాటర్ ప్రాబ్లం బాగా ఉన్నదని, మరి పింఛన్లు లేవని ప్రతి ఒక్క ఇంటి వారు చెప్పారు. కావున అందరికీ ఏ విధంగా అయినా, ఏ విధంగా సాయమైనా కానీ నేను పింఛన్లు చేయిస్తాను. రోడ్లు, వాటర్ మెయిన్ ముందు ముఖ్యమైనది వాటర్. మన అమృతపూర్ గ్రామంలో ఇంతకుముందు ఫుల్ నీళ్ళు ఉంటుండే మనకు, ఇప్పుడు నీళ్ళు అంటే బాగా కరువు అయింది. కావున ఇన్ని రోజులు ఏ విధంగా నడిచిందో మన ఊరు తెలియదు. ఇప్పుడు అవన్నీ ఎందుకు మనకు, కానీ ఎందుకు నడిచింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనము అందరం కలిసి కట్టడితోటి విలేజ్ కమిటీ, గ్రామాభివృద్ధి పాలక వర్గము, నాతోటి సర్పంచులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఈ విలేజ్ ఇన్ని ఇరవై సంవత్సరాల నుంచి వెనుకబడి ఉన్నది. కావున ఎలాంటి పన్నులైనా కానీ తీసుకొచ్చి ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరున్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అందరం కలిసి, పాలకవర్గ సభ్యులం అందరం కలిసి వెళ్ళి అక్కడ నుంచి నిధులు తీసుకొచ్చి ఊళ్ళో ఎటువంటి సమస్యలు ఉన్నా, రోడ్లు కానీ వాటర్ కానీ ఏ విధమైన సమస్యలు ఉన్నా కానీ మనం అందరం కలిసి కట్టడితో ఉండి మన విలేజ్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మెయిన్ మన ఊళ్ళో వాటర్ బాగా లీకేజీలు బాగున్నాయి, ప్రాబ్లం బాగున్నది. ఇన్ని రోజులు ఎవ్వరు పట్టించుకోలేరు మన విలేజ్ని. ఇంత పెద్ద రాజకీయ నాయకులు ఉన్నా కానీ మన విలేజ్ని పట్టించుకోలేరు. కావున ఇప్పుడన్నా కానీ మనం కలిసి కట్టడితోటి ఉండి మన ఊరును డెవలప్ చేద్దామని అందరికీ నా యొక్క నమస్కారం. వాటర్ ప్రాబ్లం ఉన్నది కాబట్టి ముందు పైప్ లైన్ వేస్తా. ఈ పండుగ ఉన్నదని ఆగిన ఈ పండుగ అయిన తర్వాత నేను పైప్ లైన్ వేసి వాటర్ సప్లై చేస్తా అని కోరుకుంటున్నాను. ఈ వ్యక్తి ఎటువంటోడు, ఊళ్ళో ఉండేటోడా, బయట తిరిగేటోడా, పని చేయగలుగుతాడా లేదా అని పట్టుదలతోటి ఎంతమంది బెదిరించినా కానీ ఏకంగా ఉండి నాకు అమూల్యమైన ఓటేసి విలేజ్ మొత్తం గ్రామ సభలంతా కలిసి నన్ను గెలిపించుకున్నారు. కావున అలా ఎట్లా గెలిపించుకున్నారో ఆ విధంగా నేను నిలబడి వాళ్ళకి పని చేసి తీరుస్తానని నేను కోరుకుంటున్నాను. ఎన్ని విధాలైనా కానీ వాళ్ళు వచ్చి నాకు ఏ ఆపద ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా నాకు ఇంటిమేషన్ ఇస్తే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళైనా కానీ ఆపది చూసి ఏ విధంగా అయితే సాల్వ్ అవుతుంది అన్నది నేను కనుగొని దాన్ని తీరుస్తానని విలేజ్కి విలేజ్ కమిటీకి అందరికీ నా యొక్క నమస్కారం చేస్తున్నాను. ఇన్ని రోజులు వేరుండే, ఇప్పుడు వేరున్నది. ఇన్ని రోజులు అంటే ఎవరు లేకుండా ఈ ఊరిని పట్టించుకునే వాళ్ళు లేకుండే. ఇప్పుడు ఊరంతా ఐక్యత ఉండి నా దగ్గరికి వస్తే ఏ సం ఎటువంటి ఆపదలు ఉన్నా ఎటువంటి పనులు కావాలనుకున్నా కానీ నేను ముందుండి నడిపించి విలేజ్ని డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను.